కర్నూలు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థిగా బస్తిపాటి నాగరాజు నామినేషన్ దాఖలు చేశారు. రెండు సెట్ల నామినేషన్ పత్రాలను జిల్లా ఎన్నికల అధికారి సృజనకు సమర్పించారు. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని ఆరోపించారు. తాను ఎంపీగా గెలిచిన వెంటనే వేదవతి, గుండ్రేవుల ప్రాజెక్టులను పూర్తి చేస్తామన్నారు బస్తిపాటి నాగరాజు.
కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయమని ఓ పేరు ఉన్నది. దాన్ని తొలగించుకోవడానికి ఖచ్చితంగా నా వంతు పాత్రగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను నామినేషన్ వేశాను. అకుంఠ అకుంఠితమైన సంకల్పంతో నేను కర్నూలు పార్లమెంట్ ప్రజల యొక్క కరువును, ఈ వలసలను నివారించడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. అంతేకాక పారిశ్రామికంగా మన కర్నూలు పార్లమెంటు టార్చ్ లైట్ వేస్తే కూడా ఎక్కడ కూడా ఒక చిన్న పరిశ్రమ అంటూ లేదు ఎక్కడ. కాబట్టి పరిశ్రమల స్థాపనకు కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కలగడానికి ఏది ఏమైనా కూడా పారిశ్రామిక కూడా అభివృద్ధి చేస్తాను నేను. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం పరిశ్రమలు తీసుకొచ్చి ఖచ్చితంగా పారిశ్రామికంగా రెండో అంశం ఇది. అంతేకాక సాగునీటి కోసం సాగునీటి కోసం ముఖ్యంగా కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ఏ ఒక్క చోట కూడా డెబ్బై సంవత్సరాలు ఈ స్వాతంత్రం వచ్చినా కూడా ఏ ఒక్క ఒక చిన్న ఆనకట్ట కానీ ఒక చిన్న ప్రాజెక్టు కానీ ఎక్కడెక్కడ లేదు. కాబట్టి నేను లోక్సభలో చట్టసభలో అడిగిన మొదటి రోజు నుంచే, డే వన్ నుంచే నేను మొదలుపెట్టి ఏది ఏమైనా కూడా ఒకటికి పదిసార్లు తిరిగాను, ఒకటికి వంద సార్లు తిరిగాను మా అధినాయకత్వాన్ని మెప్పించి ఒప్పించి వేదవతి ప్రాజెక్టును ఆలూరు పరిసర ప్రాంతాల్లో వేదవతి ప్రాజెక్టును ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. అదేకాక దానివల్ల ఒక లక్ష ఎకరాలు సాగునీరు అన్అఫీషియల్గా, అఫీషియల్గా లక్ష ఎకరాలకు, అన్అఫీషియల్గా యాభై వేల ఎకరాలు, లక్ష యాభై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది దానివల్ల, ఆ ప్రాజెక్టు వలన. అంతేకాక గుండ్రేవుల ప్రాజెక్టును ఏది ఏమైనా కూడా ఈ చట్టసభలో నాకు ఇచ్చే ఐదేళ్లలో ఈ రెండు ప్రాజెక్టులను బ్రహ్మాండంగా కంప్లీట్ చేసి ప్రతి ఎకరానికి సాగునీరు ఇవ్వడం నా యొక్క ముఖ్యమైన లక్ష్యం.